Hi everyone, welcome back to Nagamani Collections. ఈ వీడియోలో ఫుల్ బ్యాంగిల్స్ ఉన్నాయండి. Bangles all types of bangles ఉన్నాయి. ఎనీ డిజైన్స్ మీకు నచ్చితే స్క్రీన్ పై నెంబర్ కార్డ్ డిస్ప్లే చేసుకోండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. ఈ వీడియో గివ్ అవే ఉంది. మీరు గివ్ అవేలో పార్టిసిపేట్ చేయాలంటే ఫైవ్ రూల్స్ ఉన్నాయండి. మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అయి ఉండాలి. ఈ వీడియోని ఫుల్గా చూడాలి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో ప్లేస్ చేయాలి. కామెంట్ సెక్షన్లో ప్లేస్ చేయడం వల్ల మనం విన్నర్ని కామెంట్ సెక్షన్ నుండి సెలెక్ట్ చేస్తామండి. కాబట్టి మీ లైక్ నెంబర్ అనేది కంపల్సరీగా కామెంట్ సెక్షన్లో ప్లేస్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ ఫైవ్ రూల్స్ పాటించారు అంటే మీరు గివ్ అవేలో పార్టిసిపేట్ చేయడానికి ఎలిజిబిలిటీ అవుతారండి. మనం డైరెక్ట్గా యాప్ నుండి లైవ్ వీడియోలో సెలెక్ట్ చేస్తామండి విన్నర్ని. మనకి నచ్చిన వాళ్ళకి ఇవ్వడం అనేది ఏమి జరగదు. విన్నర్ని లైవ్లో తీస్తాం కాబట్టి అందరికీ పాసిబిలిటీస్ అనేది ఉంటుంది విన్నర్స్ అవ్వడానికి. అందరూ గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. ఈ వీడియోలో all types of bangles premium quality ఉన్నాయండి. ఆల్ సైజెస్ అవైలబుల్. నేను వీడియోలో పెట్టిన డిజైన్స్ అన్నీ కూడా టూ ఫోర్ నుండి టూ టెన్ వరకు ఆల్ సైజెస్ అవైలబుల్ అండి. మీకు నచ్చిన సైజుని, మీకు కావాల్సిన సైజుని స్క్రీన్ పై నెంబర్కి ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. నక్షి finishing rubies and emerald stones bangles అండి. ఫోర్ బ్యాంగిల్స్ ఇవి వచ్చేసి C Z stone bangles, two bangles five sixty nine, two colours available అండి. ఆర్డర్ ప్రాసెస్ అనేది ఒకసారి చెప్తానండి, ఎందుకంటే కొత్తగా చూస్తున్న వారికి తెలియదు. ఇవి వచ్చేసి స్క్రీన్ పై కనిపిస్తున్న బ్యాంగిల్స్ రామ్ పరివార్ బ్యాంగిల్స్ అండి. స్క్వేర్ టైప్ డిజైన్ వస్తుంది. చుట్టూ కూడా సీజెడ్ స్టోన్స్ అనేది వచ్చేస్తుంది. కోరల్స్తో వచ్చేసినాయి అండి. Two bangles G J polish bangles అండి. ఫోర్ బ్యాంగిల్స్ ఉన్నాయి, టూ బ్యాంగిల్స్ ఉన్నాయండి. మీకు టూ బ్యాంగిల్స్ సెట్ కావాలంటే two bangles, four bangles set కావాలంటే ఫోర్ బ్యాంగిల్స్ కూడా ఇస్తాను. ఇవి వచ్చేసి ట్రెండింగ్లో ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ నుంచి రన్నింగ్లో ఉన్న డిజైన్స్ అండి. రూబీస్ అండ్ ఎమరాల్డ్ స్టోన్స్ కాంబినేషన్స్లో వచ్చేసిన bangles. Market price single bangle eight ninety nine అండి. నేను టూ బ్యాంగిల్స్ ట్వెల్వ్ నైంటీ నైన్కి ఇచ్చేస్తున్నాను. ఉగాది ఆఫర్లో ఇస్తున్నానండి. ఈ వీడియోలో బ్యాంగిల్స్ అన్నీ కూడా ఉగాది ఆఫర్లో ఉన్నాయి. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఏమన్నా డిజైన్స్ నచ్చితే మాత్రం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మన దగ్గర చాలా ఫాస్ట్గా స్టాక్ అనేది అయిపోతుంది. ఎందుకంటే నేను మీకు వీడియోస్ వీడియోస్ అప్లోడ్ చేసే కన్నా ముందే వాట్సాప్ స్టేటస్లో అలాగే రీసెల్లర్స్కి ఫేస్బుక్లో అప్డేట్స్ అనేది ఇస్తానండి. చాలా ఫాస్ట్గా స్టాక్ అనేది అయిపోతుంది. అందుకే ఈ మధ్య కొంచెం వీడియోస్ అప్డేట్ అప్లోడ్ అనేది చేయడం లేట్ అవుతుంది. ఎందుకంటే స్టాక్ ఉండట్లేదు. నేను మళ్ళీ నేను వీడియోస్ అప్లోడ్ చేసినా కానీ స్టాక్ లేకపోతే ప్రాబ్లం అవుతుంది కదండి. అందుకని చెప్పేసి స్టాక్ లేదని ఈ మధ్య టూ వీక్స్ నుంచి వీడియోస్ అనేది సరిగ్గా అప్లోడ్ చేయట్లేదు. ఇప్పుడు ఫుల్ స్టాక్ వచ్చేసింది. కావాల్సిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి మీకు నచ్చిన డిజైన్స్ని. నక్షీ ఫినిషింగ్ బ్యాంగిల్స్ అండి. Two bangles seven seventy nine all over India free shipping. ఇవి నక్షీ ఫినిషింగ్ అండి. పీకాక్ డిజైన్ వచ్చేసింది. మిడిల్లో ఎమరాల్డ్ స్టోన్, రూబీ స్టోన్స్ అనేవి వచ్చేసినాయి అండి. Two bangles seven ninety nine all over India free shipping. Premium quality వచ్చేసిందండి. క్వాలిటీ కూడా క్లియర్గా కనిపిస్తుంది వీడియోలో. మీకు ఏమైనా డిజైన్స్ అర్థం కాకపోతే నాకు మెసేజ్ చేయండి, పిక్స్ షేర్ చేస్తాను. నక్షీ ఫినిషింగ్ సీజెడ్ స్టోన్స్ కాంబినేషన్లో వచ్చేసింది అండి. Seven ninety nine two bangles నక్షీ ఫినిషింగ్ వచ్చేసింది.
ఎనీ డిజైన్స్ నచ్చితే అస్సలు మిస్ చేసుకోవద్దండి. రీసెల్లర్స్ ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉండి రీసెల్లింగ్ చేయాలి అనుకుంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో రీసెల్లర్స్ గ్రూప్ లింక్స్ ఇస్తాను, జాయిన్ అవ్వండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా సరే, రీసెల్లర్స్ అనే కాదండి, కస్టమర్స్ కూడా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కాల్ చేసినా సరే, మెసేజ్ చేసినా సరే వెంటనే రిప్లై ఇస్తానండి. మీ డౌట్స్ అనేది క్లారిఫై చేసుకుని ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. మీ ఆర్డర్స్ ప్లేస్ చేసుకున్నాక within one week to ten working days లోపు ఆర్డర్ అనేది రీచ్ అవుతుందండి. బ్యాంగిల్స్ ఆర్డర్స్ బుక్ చేసుకుంటున్నప్పుడు సైజ్ అనేది ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. మీరు పేమెంట్ చేసి ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకున్నాక within one week to ten working day days లోపు మీకు ఆర్డర్ రీ రీచ్ అవుతుందండి. ఇవి వచ్చేసి స్క్రీన్ పై బ్యాంగిల్స్, రూబీ స్టోన్ బ్యాంగిల్స్ అండి. వీటి కోసం కస్టమర్స్ ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారు. మళ్ళీ ఆఫ్టర్ టూ మంత్స్ తర్వాత రీస్టాక్ అనేది అయింది. రూబీస్ అండ్ ఎమరాల్డ్స్ కాంబినేషన్స్లో వచ్చేసింది. Two bangles six ninety nine all over India free shipping. నచ్చితే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దండి, ఎందుకంటే అంత బాగుంటున్నాయి క్వాలిటీ కానీ premium quality వచ్చేస్తుంది. అది కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితేనే నేను మీకు వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తున్నాను. మీరు ప్రీవియస్ వీడియోస్ కూడా చెక్ చేసుకోండి. మన దగ్గర బ్యాంగిల్స్ కానీ బ్యాంగ్ ఎస్పెషల్లీ బ్యాంగిల్స్ అండి, బ్యాంగిల్స్ కానీ బయట కూడా మీరు చెక్ చేసుకోండి. చాలా అంటే చాలా ప్రైస్ వేరియేషన్ అనేది ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకుని ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఎందుకంటే అంత తక్కువ ప్రైస్ ఉన్నాయి కాబట్టి నేను అంత కన్ఫామ్గా చెప్పగలుగుతున్నాను, అంత తక్కువకి ఇస్తున్నానని చెప్పేసి. మీకు హోల్సేల్ ప్రైస్ కూడా కదండి, హోల్సేల్ ప్రైస్ కన్నా తక్కువ ప్రైస్కే ఇస్తున్నాను. ఒకసారి చెక్ చేసుకుని ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. నక్షీ ఫినిషింగ్ లక్ష్మీదేవి బ్యాంగిల్స్ అండి. Two bangles five ninety nine all over India free shipping. వీటిలో డిజైన్స్ కూడా ఉన్నాయి, కావాలంటే పిన్ చేయండి, పిక్స్ అనేది షేర్ చేస్తాను. సిల్వర్ ఫినిషింగ్ బ్యాంగిల్స్ అండి, మల్టీ కలర్ స్టోన్స్లో వచ్చేసింది, ఏడీ స్టోన్స్ వచ్చేస్తాయి. Five forty nine all over India free shipping. కడా బ్యాంగిల్స్ అండి, two bangles four ninety nine all over India free shipping. Any designs మీకు నచ్చితే ఈ వీడియోలో మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఉగాదిలో చాలా స్పెషల్ ఆఫర్లు ఇస్తున్నాను, అది కూడా మీకు థర్టీ రూపీస్ అనేది Cash back ఉంటుంది. ఈ వీడియోలో ఉగాదిలోపు ఎవరైతే ఆర్డర్స్ ప్లేస్ చేసుకుంటారో వాళ్ళకి థర్టీ రూపీస్ Cash back అనేది ఉంటుంది. నేను స్క్రీన్ పైన మెన్షన్ చేయలేదు కానీ చెప్తున్నాను, థర్టీ రూపీస్ Cash back ఉంటుందండి. ఈ వీడియోలో మాత్రమే మీరు ఎనీ డిజైన్స్ ఉగాదిలోపు ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకుంటే థర్టీ రూపీస్ Cash back ఉంటుంది. అలాగే ఇంకా చాలా తక్కువ ప్రైస్లో ఆఫర్ చేస్తున్నాను. ఒకసారి ప్రైజెస్ అనేవి కంపేర్ చేసుకోండి, కంపేర్ చేసుకొని ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. కోరల్స్ బ్యాంగిల్స్ అంటే two bangles three ninety nine all over India free shipping. మీకు ఛానల్లో కన్నా జ్యువెలరీ అప్డేట్స్ మన దగ్గర వన్ అవర్ సేల్ ఉంటుంది, అలాగే వన్ డే సేల్ కూడా ఉంటుందండి. ఎప్పటికప్పుడు ఆఫర్స్ అనేది తెలుసుకొని ఆఫర్స్ గ్రాప్ చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్ని సేవ్ చేసుకొని వాట్సాప్ స్టేటస్ అనేది చూడండి. ఎప్పటికప్పుడు ఆఫర్స్ మీకు వీడియోలో విత్ ప్రైస్తో అప్డేట్స్ అనేది ఎలా ఇస్తున్నానో అలా ఇస్తానండి. అక్కడ నుంచి చూసి కూడా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. నక్షీ ఫినిషింగ్ బ్యాంగిల్స్ అండి, three colours available, eight eighty nine all over India free shipping. Four bangles వచ్చేస్తాయి నక్షీ ఫినిషింగ్. ఇవి వచ్చేసి నక్షీ ఫినిషింగ్ అండి. సీజెడ్ స్టోన్ మిడిల్లో square design C Z C Z stones అనేవి వచ్చేసినాయి. మిడిల్లో రూబీస్ అండ్ ఎమరాల్డ్స్ కాంబినేషన్స్లో వచ్చేసిందండి. లక్ష్మీదేవి అమ్మవారి డిజైన్ కూడా చాలా క్లియర్గా కనిపిస్తుంది.
వీడియోలో కూడా చాలా అంటే చాలా ఫినిషింగ్ అనేది చాలా క్లియర్గా కనిపిస్తుంది, చెక్ చేసుకోండి. Eleven seventy nine all over India free shipping. ఇవి వచ్చేసి టూ బ్యాంగిల్స్ అండి. టూ బ్యాంగిల్స్ కావాలన్నా ఉన్నాయి, ఫోర్ బ్యాంగిల్స్ కావాలన్నా ఉన్నాయి. ఆల్ సైజెస్ అవైలబుల్ అండి. టూ ఫోర్ నుండి టూ టెన్ వరకు all sizes available. C Z stone bangles అండి. కాంబో ఉంది, ఫోర్ ఫోర్ పీసెస్ ఉన్నాయి, టూ పీసెస్ ఉన్నాయి. మీకు ఏవి కావాలంటే అవి ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఇవి వచ్చేసి మైక్రో గోల్డ్ పాలిష్ బ్యాంగిల్స్ అండి. Eight bangles four forty nine all over India free shipping. Real gold లాగే ఉంటాయండి. మైక్రో గోల్డ్ పాలిష్లో డిజైన్స్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. నచ్చితే మాత్రం ఏ డిజైన్ అయినా కానీ అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇవి ట్రెండింగ్లో ఉన్న బ్యాంగిల్స్ అండి. నా దగ్గర ఇప్పుడు లా ఎన్ని ఆర్డర్స్ అనేది ప్లేస్ చేశారంటే కస్టమర్స్ చాలా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేశారు. ఈ డిజైన్ మాత్రం వచ్చేసి నక్షి ఫినిషింగ్లో లోటస్ ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది. ఫ్లవర్ డిజైన్కి రెండు వైపులా కూడా పికాక్స్ అనేవి వచ్చేసినాయి అండి. Two bangles five ninety nine, market price వచ్చేసి ఎయిట్ నైంటీ నైన్ అండి. ఇది వచ్చేసి ఓపెన్ కడ అండి. పికాక్ డిజైన్ వచ్చేసింది, ఓపెన్ కడ. టూ కలర్స్ అవైలబుల్. వీటిలో కూడా multi colours and blue colour, two colours available. Three ninety nine only. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ వీడియోలో ఆల్మోస్ట్ అన్ని డిజైన్స్ కూడా నేను కమ్యూనిటీ ట్యాబ్లో కస్టమర్ ఫీడ్బ్యాక్స్ అనేది పోస్ట్ చేశానండి. ఒకసారి రియల్ పిక్స్ కూడా చూసుకోండి. కమ్యూనిటీ ట్యాబ్లో పోస్టులు అనేవి చెక్ చేసుకొని ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగున్నాయి. అందుకే మళ్ళీ రీస్టాక్ అవ్వగానే నేను వీడియో అనేది చేసి అప్లోడ్ చేస్తున్నాను. నచ్చితే అస్సలు మిస్ చేసుకోవద్దు. ఆర్డర్ ప్రాసెస్ అనేది ఒకసారి చెప్తాను, క్లియర్గా వినండి. కొత్తగా చూస్తున్న ఎవరైనా ఉంటే మీకు నచ్చిన ఎనీ డిజైన్ని విత్ ప్రైస్తో పాటు స్క్రీన్ షాట్ తీసుకొని ఆ స్క్రీన్ షాట్ని నాకు వాట్సాప్లో షేర్ చేయండి. నేను మీకు అవైలబిలిటీ చెప్తాను, సైజ్ ఉందో లేదో చెప్తాను. చెప్పిన వెంటనే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవాలి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. పేమెంట్ చేసి మీరు ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకున్నాక within one week to ten working days లోపు మీకు ఆర్డర్ అనేది రీచ్ అవుతుంది. మీ ఆర్డర్ మీకు వచ్చిన తర్వాత కూడా three sixty degrees unboxing video అనేది తీసుకొని ఉంచుకోండి. ఎనీ ఇష్యూ ఏమన్నా స్టోన్ మిస్ స్టోన్ మిస్సింగ్ అయినా కానీ ఏమన్నా డ్యామేజ్ ఉన్నా సరే మీకు రీప్లేస్మెంట్ కావాలి అంటే అన్బాక్సింగ్ వీడియో అనేది కంపల్సరీగా ఉండాలండి. మన దగ్గరనే కాదు, ఎనీ ఆన్లైన్ పర్చేస్ చేశారు అంటే అన్బాక్సింగ్ వీడియో అనేది కంపల్సరీగా ఉండాలి. క్లియర్గా క్లారిటీగా తీసుకోండి, మీకు రీప్లేస్మెంట్ అనేది ఉంటుంది. బ్యాంగిల్స్లో సైజ్ ఇష్యూ మాత్రం లేకుండా చూసుకోండి. ఆర్డర్స్ ప్లేస్ చేసుకుంటున్నప్పుడే కరెక్ట్గా సైజ్ అనేది చెక్ చేసుకోండి. Mehndi finishing elephant design bangles అండి. Two bangles nine seventy nine all over India free shipping. Colours available. Any designs kada bangles అండి. ఈ వీడియోలో కడా బ్యాంగిల్స్ ఉన్నాయి, మెహందీ ఫినిషింగ్ ఉంది, విక్టోరియా పాలిష్ ఉంది, సీజెడ్ స్టోన్స్ ఉన్నాయి. అలాగే ట్రెండింగ్లో ఉన్న రూబీస్ కోరల్స్ బ్యాంగిల్స్ కూడా ఉన్నాయండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. మెహందీ ఫినిషింగ్ వచ్చేస్తుంది. టూ బ్యాంగిల్స్ కడా bangles six ninety nine all over India free shipping. నచ్చితే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దండి. మోజోనైట్ స్టోన్స్ బ్యాంగిల్స్ అండి.
Eight fifty nine all over India free shipping. Victoria polish వచ్చేస్తుంది. మోజోనైట్లో కూడా నక్షి ఫినిషింగ్ పికాక్ డిజైన్, మిడిల్లో ఫ్లవర్ డిజైన్ వచ్చేసి స్టోన్స్, సీజెడ్ స్టోన్స్ అనేవి వచ్చేసినాయి అండి. Two bangles ten ninety nine all over India free shipping. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. దీనికోసం కస్టమర్స్ వెయిట్ చేస్తున్నారండి. మళ్ళీ రీస్టాక్ అయింది. కావాల్సిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. ఇవి వచ్చేసి ఓపెన్ కడా అండి, two ninety nine single piece వచ్చేసి టూ నైంటీ నైన్ అండి. Bracelet four colours available. మీకు నచ్చిన కలర్ని స్క్రీన్ పై నెంబర్కి ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఇవి వచ్చేసి premium quality పంచలోహాల్లో అండి. పంచలోహాల్లో premium quality టూ క్వాలిటీస్ ఉంటాయి ఏవైనా సరే. ఓన్లీ త్రిబుల్ నైన్కి ఇచ్చేస్తున్నానండి ఫోర్ బ్యాంగిల్స్. మీకు మార్కెట్ ప్రైస్ వచ్చేసి two bangles ten ninety nine, eleven ninety nine ఉందండి. ఇవి వచ్చేసి ముత్యాల bangles, four bangles nine forty nine. పంచలోహంలో మీకు ఇంత తక్కువ ప్రైస్కి మార్కెట్లో ఎక్కడా రావండి. చెక్ చేసుకోండి ఒకసారి. పంచలోహాలు ఓన్లీ పంచలోహాలు సేల్ చేసే వాళ్ళ దగ్గర కూడా చెక్ చేసుకోండి, మీకు అక్కడ కూడా రావు ఇంత తక్కువ ప్రైస్కి. ఇవి కూడా పంచలోహాలండి. పంచలోహాల్లో eight ninety nine four bangles, any four bangles, any colour four bangles eight ninety nine all over India free shipping. పంచలోహాల్లో కావాలనుకున్న వాళ్ళు అస్సలు మిస్ చేసుకోవద్దు. మన ఛానల్లో జ్యువెలరీ నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. Please like and subscribe.